Hi friends, welcome back to my channel Jayashree Womens Fashion World. ఈరోజు వీడియోలో అయితే మేము మీకు సింగింగ్, మళ్ళీ డాన్సింగ్, స్టోరీ టెల్లింగ్ ఇవన్నీ చూపిస్తాం. చెప్పు స్టోరీ. కుక్ ఒక్కరో ఒకరోజు ఒక్కరోజు కుక్క ఉన్నదట. ఆ కుక్క కుక్కకి ఆకలి వేస్తూ ఉంటుందట, కానీ చూస్తూ ఉంటుందట. అయితే ఒక బొక్క దొరుకుతుందట. బొక్క బొక్క దొరికినాక బ్రిడ్జ్ మీద బ్రిడ్జ్ వచ్చినాక తన తన ముఖము వాటర్లా కనిపిస్తుందట. ఆయనత ఆయనత వౌ అని అనగానే బొక్క కింద పడిపోయిందట. ఆయనత ఈ అత్యాశ పడు ఎందుకని మళ్ళీ తల దించుకుందట. ఈ అత్యాశ పడు పడద్దు ఎవ్వలైనా. అనగనగా ఒక ఊరిలో ఒక అన్నయ్య తమ్ముడు ఉండేవారంట. ఆయన తండ్రి చాలా ముసలవాడు. చచ్చిపోతూ చచ్చిపోతూ ఆయనకు ఉన్న భూమి, మళ్ళా ఒక కొబ్బరి చెట్టు, ఒక రగ్గు, ఒక ఆవు వాళ్ళ కొడుకుకి అప్పజెప్పిపోయిండు. మీ ఇద్దరు షేరింగ్ చేసుకో అన్నారు. కానీ పెద్ద కొడుకు చాలా అత్యాశపరుడు. వాళ్ళ భార్యతో ఇలా చెప్పింది, మనమేమో చాలా పైసలు పండించుకోవడానికి మనం అన్నీ తీసుకుందామని అనుకుండు. చిన్న కొడుకేమో చాలా షేరింగ్ చేసుకోవాలి, మనం మనమిద్దరం సమానంగా ఉండాలి అన్నయ్య అని చెప్పిండు. కాదు కాదు, నాన్న నాకు మొదటిగా చెప్పిండు అని అన్నాడు. అయితే ఎవరైనా కూడా మనమిద్దరం కొడుకులమే కదా అని అన్నాడు. అయితే ఆ కొ ఆ కొబ్బరి చెట్టు పై పై భాగమేమో వాళ్ళ అన్నయ్య, కింది భాగమేమో ఆయనది. ఎందుకంటే పై భాగంలో కొబ్బరి చె కొబ్బరికాయలు వస్తాయి కదా, కానీ కింద మాత్రం ఏముండదు, వాళ్ళే నీళ్ళు పోసుకోవాలి. అందుకని ఆయన పైన భాగం తీసుకుండు. రగ్గులో ఏమో ఆయన ఏమో రాత్రి వాళ్ళ అన్నయ్య, పొద్దుగలేమో తన తమ్ముడు. ఎందుకంటే రాత్రి చాలా చల్లి చల్లగా ఉంటుంది కాబట్టి పొద్దుగానే ఎవ్వరు పడుకోరు. అందుకని మళ్ళీ ఉన్నదే ఒక ఆవు. ఆ ఆవుకేమో ఆవుకేమో పాలు పితుకుతారు చూడు, ఆ భాగమేమో వాళ్ళ అన్నయ్యకి, ముందు భాగమేమో ఆయనకి. కాబట్టి ఒక రోజు ఏమైందంటే తమ్ముడు వాళ్ళ భార్య అన్నది, మనం చాలా అమాయకుల వాళ్ళం, మీ అన్నయ్య ఉన్నాడు చాలా అత్యాశపరుడు, ఇట్లా మనం రోజు రోజు గడుస్తూ ఉంటే మనకు ఒక్క రూపాయి కూడా ఉంటలేదు అని ఒకరోజు వాళ్ళ అన్నయ్య ఏమో కొబ్బరి చెట్టు కొబ్బరికాయలు తెంపుకుంటుండు. మళ్ళా వాళ్ళ భార్య అంటే చి చిన్నవాడి భార్య ఏమని చెప్పిందంటే, మనం కింద భాగం కట్ చేస్తే అది చెట్టు మొత్తం పోతుంది కదా, అప్పుడు మనం కింద భాగమే కదా మనకి ఏమవుతుంది మనం కట్ చేసుకుంటే అని అన్నది. అట్లనే కట్ చేయబోతుంటే వాళ్ళ అన్నయ్య చెప్పి, ఎందుకు కట్ చేస్తున్నారు ఎందుకు కట్ చేస్తున్నారు ఈ చెట్టు చెట్టుని అని అడిగారు. ఆ చెట్టు కింద భాగం అయినది కదా చిన్న కొడుకుది, పెద్ద భాగం ఏమో పెద్ద పైన భాగం. అయితే మనం ఇద్దరం షేరింగ్ చేసుకుందాం, మనం ఇద్దరం కష్టపడదాం, ఈ కొబ్బరికాయలు కూడా మనం ఇద్దరం తీసుకుందాం అన్నాడు. నెక్స్ట్ ఆవు దగ్గరికి వెళ్ళి ఒక రోజు ఆయననేమో పాలు పితుకుతుండు. అంటే పెద్ద పెద్ద ఆయన వాళ్ళ భార్య ఇంకా చిన్న ఆయన వాళ్ళ భార్య చెప్పింది, నువ్వు ఆవు ముఖంపై కొడితే ఆ పేడ మొత్తం మీ అన్నయ్య వాళ్ళ భార్యపై పడుతుంది కదా, అప్పుడు వాళ్ళు నీకు ఈ ఆవులు మొత్తం ఇస్తారు, మీరిద్దరూ మళ్ళీ కలుస్తారు అని అని చెప్పారు. అట్లనే చేసిండు వాళ్ళ చిన్న కొడుకు వాళ్ళ భార్య చెప్పినట్టుగా. అప్పుడు కూడా మనం ఇద్దరం షేరింగ్ చేసుకుందాం అని వాళ్ళ అన్నయ్య చెప్పిండు. నెక్స్ట్ రగ్గు దగ్గరికి వెళ్తే, నేను పొద్దుగల కాబట్టి ఆయన పొద్దుగల మొత్తం నీళ్ళలో పెట్టిండు, సాయంత్రం మారేసిండు. అప్పుడు వాళ్ళ పెద్దన్నయ్య వచ్చేసి, ఏ నువ్వు ఎందుకు ఎండబె ఎండబెట్టలేవు, ఎందుకు నీళ్ళలో కూర్చావు అని అడిగితే, రాత్రి మొత్తం ఆయనది కదా, పొద్దుగల మొత్తం ఈయనది కదా, పొద్దుగల ఏమైనా వేసుకోవచ్చు ఈయన, కాబట్టి రాత్రి ఆయన వేసుకోవాలి కదా, అందుకని ఈ రగ్గును కూడా ఇద్దరే షేర్ చేసుకోరు. ఆఖరికి ఇద్దరే చాలా కష్టపడిండ్రు. అమ్మ ఈ ఇప్పుడైతే మేము పాట పాడబోతున్నాం. ఇది చలికాలం కాబట్టి దోమలు చాలా తిరుగుతూ ఉంటాయి. ఆ దోమల్ని రానియకుండా ఉండాలంటే మా తమ్ముడు ఒక పాట రూపంలో పాడబోతున్నాడు. దోమలంటే కోపమంట, దోమ కుడితే వ్యాధులు వచ్చునంట, దోమలంటే చిరాకునంట, మనుషుల రక్తం అంటే వాటికి ఇష్టమంట, కొబ్బరి బొండాలల్లో నీటి గుంతాలల్లో ఎక్కడ చూసినా దోమలు ఉండును, పూల కుండీలల్లో కూల టైలల్లో ఎక్కడ చూసినా దోమ గుడ్లు పెట్టును, దోమలంటే కోపమంట, దోమ కురి ఆదులు వచ్చునంట.
పిల్లలు ఎక్కడ చూసినా గుడ్లు.
దోమలంటే చిరాకునంట, మనుషుల రక్తం అంటే వాటికి ఇష్టమంట. కొబ్బరి బోండాలల్లో, నీటి గుంతాలల్లో ఎక్కడ చూసినా దోమ పిల్లలుండును. పూల కుండీలల్లో, కూలర్ బ్యాగులలో ఎక్కడ చూసినా దోమ గుడ్లు పెట్టును. దోమలంటే కోపమంట, దోమ కుడితే డెంగ్యూ మలేరియా వచ్చునంట. చుట్టూ ఉన్న నీటి చుట్టూ ఉన్న నీటి పరిసరాలు పెరిగినంత దోమ వారానికి ఒకసారి తీసివేయాలి నీటి నిల్వలన్నీ. చుట్టూ ఉన్న నీటి పరిసరాలు పెరిగినంత దోమ వారానికి ఒకసారి తీసివేయాలి నీటి నిల్వలన్నీ. వాడాలంటే దోమ తెరులను దోమ నుండి కాపాడాలి ప్రతి ఒక్కరిని వ్యాధుల బారి నుండి. అందరూ ఉన్నారు ఆరోగ్యంగా, అందరూ ఉన్నారు ఆరోగ్యంగా, అందుకే చేద్దాం ఫ్రైడే డ్రైడ్. దోమలంటే కోపమంట, దోమలంటే కోపమంట, దోమ కూడితే వ్యాధులు వచ్చునంట. దోమలంటే చిరాకునంట, మనుషుల రక్తం అంటే వాటికి ఇష్టమంట. ఇప్పుడు నాన్న ఆడబోతున్నాం. మా నాన్న నానంటే మనందరికీ ఇష్టం కదా, అందుకే నాన్న నాన్న పాట పాడబోతున్నాము మేమిద్దరం. తన భుజముల తరిమి చూడరా, నిన్ను మోసిన గుర్తులుంటాయి. తను నడిచిన దారి గుండరా, ఎనలేని త్యాగముంటది. తన కనులని తనివి తాకరా, తన లోకం పిల్లలంటై. నానా నీ కొందనం, నీ ప్రేమే బృందావనం. నానా నా ప్రతి విజయం నువ్వు చూపిన ఓ జాలి గుణం. పై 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 పైకే తన ముడతల చేతులనే ముడి బంగా తాకాలి. తన కష్టం విలువేంటో అవి నీతో చెబుతాయి. తన ముడతల చేతులనే ముడి బంగా తాకాలి. తన కష్టం విలువేంటో అవి నీతో చెబుతాయి. ఎందుకు తెలియదు నాన్నంటే ఎవరికి చెప్పడు బాధుంటే. ఎందుకు తెలియదు నాన్నంటే భవిష్యత్తు.
ఎత్తుకు మాటలు వేస్తాడు, నాకివ్వడం ఒకటే తెలుసు కదా, నేను చెప్పేదే ప్రతి నాన్న కదా. నాన్న నీ కొందనం, నీ ప్రేమే బృందావనం. నాన్న నా ప్రతి విజయం నువ్వు చూపిన ఓ జాలి గుణం. పై పైకే తన కోపం, లోపల ప్రేమ గుణం. కాలంతో పోటీ పడి పరిగెడతాడు ప్రతి నిమిషం. పై పైకే తన కోపం, లోపల ప్రేమ గుణం. కాలంతో పోటీ పడి పరిగెడతాడు ప్రతి నిమిషం. అరుగున అరిగిన చెప్పులురా, తన అంగికి చెమటల మరకలురా, తన ఒంటికి సుఖమే ఎరుగడురా, ఒడిదొడుగులు ఎన్నో దాటెనురా, అలుసుగా చూసే పాపమురా, వెంటాడిన వెనికిన పాపమురా. నానా నీ కొందనం, నీ ప్రేమే బృందావనం. నానా నా ప్రతి విజయం నువ్వు చూపిన ఓ జాలి గుణం. నాన్న పాట చాలా బాగుంది కదా. ఇప్పుడు అందుకే అమ్మ పాట పాడబోతుంది. అమ్మ అమ్మ మన మొదటి స్పర్శ, అమ్మ మన నమ్మకం, అమ్మ మన ప్రేమ. అందుకే ఇప్పుడు నేను అమ్మ పాట పాడబోతున్నా. ఈ పాట అమ్మలందరికీ సొంతం. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా తీయదంట. అమ్మ పాడే లాలి పాట తెనలూరి పారేరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, రెండు జాబిలి చూపించి గోటిత బుగ్గలు గిల్లేసి, ఉగ్గుడు పెట్టి ఊయలూపే అమ్మలాలానా, ఊపిరి పోసే నూరేల్ నిండు దీవెనో. అమ్మ పాడే జోల పాట అమృతాన్ని కన్న తీయదంట. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మ, మొలిసే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మ, మొలిసే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. వేసే చల్లని గాలులకు పూల కొమ్మ అమ్మ, ప్రకృతి పాడే పాటలకు యాల కోయలమ్మ, సృష్టికి మూలమ్మ అమ్మదనం.
సృష్టికి మూలం అమ్మదనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గలు గిల్లేసి, ఉగ్గుడు పెట్టి ఊయలలుపే అమ్మలాలానా, ఊపిరి పోసే నూరే నిండు దీవెనా. నింగిని తాకే నీడలకి పునాది రాయి అమ్మ, అందం పొందే ప్రతిశలకి వెలిగాయమ్మమ్మ. నింగిని తాకే నీడలకి పునాది రాయి అమ్మ, అందం పొందిన ప్రతిశలకి వెలిగాయమ్మమ్మ. చీకటి చెర్పే వెన్నెలకి జాబిల్లి అమ్మ, లోకం చూపే కన్నులకు కంటి పాపమ్మ. సృష్టికి మూలం అమ్మదనం, సృష్టికి మూలం అమ్మదనం, సృష్టించలేనిది అమ్మ గుణం. తప్పు అన్నం, తప్పు అన్నం, తప్పు అన్నం. అమ్మ గుణం. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారేరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గలు గిల్లేసి, ఉగ్గును పెట్టి ఊయలలుపే అమ్మలాలానా, ఊపిరి పోసే ఊయల్ల నిండు దీవెనా. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయదంట. నిన్ను తాకే నీడలకి పునాది రాయి అమ్మ. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక స్టోరీ చెప్తున్నా. ఆ స్టోరీ పేరు వచ్చేసి
మిడాస్.
అవును, the golden touch. Midas అనే ఒక కింగ్ ఉన్నాడు. ఆయన గ్రీస్కి రాజు. ఆయనకి చాలా గోల్డ్ ఇష్టం, కానీ తనకి బిడ్డ అంటేనే చాలా ఇష్టం.
కాబట్టి ఒకరోజు ఆయన అటు ఇటు తిరుగుతున్నాడు తన గార్డెన్లో. నాకు ఇంకా ఇంకా గోల్డ్ వస్తే ఎంత బాగుండో అని అనుకుంటుండు. ఇంతలో ఒక ముని వచ్చి నీకేం కావాలో కోరుకో అని అడిగాడు. ఆయన మిడాస్ ఏమన్నాడంటే, నాకు మొత్తం గోల్డ్ కావాలి అని అన్నాడు. అయితే అది ట్రై చేయాలి అంటే నేను ఒక్కటి కావాలి అని అన్నాడు. నేను ఏదైతే ముట్టుకుంటానో అది మొత్తం గోల్డ్గా మారాలి అని అన్నాడు. అయితే నేను ఆ ఋషి సరే సరే అన్నాడు. ఇది నిజమో కాదో అంటే నేను ఒకసారి ట్రై చేస్తా అన్నాడు. ఆయన గార్డెన్లోకి వెళ్ళి ఒక రోజ్ ఫ్లవర్ కావాలి అని అన్నాడు. అయితే ఒక రోజు ఆయన లైబ్రరీకి వెళ్ళి అన్ని వస్తువులు ముట్టాడు. అంటే స్టాచ్యూస్, లీవ్స్, రోజ్ ఫ్లవర్స్ ఇవన్నీ ముట్టాడు. అయితే ఒక రోజు ఆయన అన్నం తినడానికి కూర్చున్నాడు. అయితే ఆయన గిలాసు పట్టుకున్నాడు. అది గోల్డెన్గా అయిపోయింది. నీళ్ళు కూడా గోల్డెన్గా అయిపోయింది. అయితే తినే ఆహారం కూడా గోల్డెన్గా అయిపోయింది. అయితే వాళ్ళ బిడ్డ వచ్చి ఏమన్నాడంటే, మనం ఇద్దరం ఆడుకుందామా దాగుడు మూతలు అని అంది. అయితే ఆడుకుందాం ఆడుకుందాం అని అన్నాడు. మిడాసేమో చోరు, వాళ్ళ బిడ్డనేమో దాచుకుంటుంది. దాచుకుంటే ఆయనతో మిడాసు టచ్ చేసిండు వాళ్ళ డాటర్ని. అయితే ఆమె కూడా గోల్డెన్ స్టాచ్యూగా మారిపోయింది. అప్పుడు నాకు గోల్డ్ వద్దు ఏమద్దు, నాకు నా బిడ్డను తిరిగి అని ఆ ఋషిని కోరుకుండు. ఆ ఋషి వచ్చి ఏం కావాలో కోరుకో అని అన్నాడు. నాకు నా బిడ్డ మళ్ళీ తిరిగి మంచిగా కావాలి అన్నాడు. నాకు నీ విషయం వద్దు అన్నాడు. అయితే ఆ ఋషి ఒక గ్లాస్లో వాటర్ పోసి ఇచ్చిండు. ఆ వాటర్ని ఏదైతే ఆయన ముట్టుకుండో దాని మీద చల్లమన్నాడు. చల్లిండు. అది మళ్ళా తిరిగి మళ్ళా తిరిగి మంచి వాటిగా అయిపోయింది. అప్పుడు ఆయనకు అర్థమైంది, ఇది ఇది నా నేను చేసుకున్న తప్పు, నేను గోల్డ్కి ఆశపడితే నాకు ఇన్ని ఇన్ని కష్టాలు వచ్చాయి, కాబట్టి నాకు గోల్డ్ వద్దు ఏమద్దు, ఉన్నదాంతో ఇతరులకి పంచుకొని నేను జీవిస్తాను అని అన్నాడు. అయితే మళ్ళీ ఓ అంటే అవుట్పుట్, ఇన్పుట్ గురించి చెప్తున్నాను. అంటే మనము కేక్ చేద్దాం అనుకున్నాం లోపల, కానీ చేయరాదు కదా, టీవీలో మళ్ళీ చిట్కలు వేయచ్చు కదా, అది ఇన్పుట్. ప్రాసెసింగ్ అంటే మనము ట్రై ట్రై చేస్తూ ఉంటాం, అది ప్రాసెసింగ్. అవుట్పుట్ అంటే బేకరీలో ఏమో ఏమో కొనుక్కుంటా ఉంటాం, అది అవుట్పుట్. దీని గురించి ఏం అర్థమైంది ఫ్రెండ్స్? ఇప్పుడు నీకు క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తావా?
గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలి?
నాకు తెలియదు, నాకు తెలియదు.
నేను చెప్పనా? గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలంటే నాకు తెలియదు, నాకు తెలియదు.
ఇప్పుడు ఆటలు ఆడదాం పోయి. ఇప్పుడు పిజ్జా పిజ్జా ఆడదాం.
పిజ్జా పిజ్జా ఇట్లా కళ్ళు మూసుకొని చెప్తా, నువ్వు ఇట్లా ఇట్లా తిప్పు, ఇట్లా పెట్టిన ఉంటే బ్లాక్ అని చెప్పాలి, ఇట్లా పెడితే వైట్ అని చెప్పాలి. తిప్పు తిప్పు చేతులు ఫాస్ట్గా.
హాయ్ ఫ్రెండ్స్, ఇది బ్లాకేనా? ఎస్.
అవును, నిన్న ఒక క్వశ్చన్ అడుగుతా, అది లైట్ ఉంటేనే జీవిస్తుంది, మనలాగా కాదు.
లైట్ లేకపోతే చచ్చిపోద్ది పాపం.
ఏం చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్లో పెట్టండి.
ఏంటది
మేమైతే ఇప్పుడు చెప్పుకుంటున్నాం. మీరు చెప్తారా? ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ ఇస్తారో వాళ్ళకి ఇచ్చండి.
ఇప్పుడు టెన్ మినిట్స్ ఇప్పుడు టెన్ మినిట్స్ ఇస్తున్నాము. కామెంట్ బాక్స్లో షేర్ చేస్తే ఇంకా ట్వంటీ మినిట్స్ ఇస్తాము. సరే థర్టీ మినిట్స్ ఇస్తాం.
చూడండి, ఇప్పుడు నేను ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను. మనకి చాలా పళ్ళు ఉంటాయి కానీ తినలేవు. ఈ క్వశ్చన్ మాకు కూడా రాదు, ఆన్సర్ మాకు కూడా తెలియట్లే. కానీ మాకు చాలా ఏళ్ళ క్రితం ఒకసారి విన్నట్టుంది, కానీ ఆన్సర్ గుర్తుకులేదు ఫ్రెండ్స్ కదా. అందుకని మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి ఇది కూడా. పండు, మన చిన్నప్పటి ఆటలు గుర్తుకొస్తున్నాయి కదా, అయితే ఆటలు ఆడదాం. అగ్గిపెట్ట గుగ్గిపెట్ట తారక తప్ప కూసురుగా ఊరగా పెద్దమ్మ తసుకు తసుకు.
నీరు నీరు కట్టు.
పెన్.
ఎందుకంటే ఇద్దరు కింద పడేది తెలుసా? చలికాలం చలికాలం అందరూ స్వెటర్లు వేసుకోవాలి మాలాగా, ఎందుకంటే బయట వర్షం మళ్ళీ మీకు మూతి పలిగిపోతుంది, చెంపలు పలిగిపోతుంది, ఎందుకంటే ఇది చలికాలం కదా. ఇప్పుడు మేము లాస్ట్ ఫైనల్గా పాడే పాట అమ్మ పాటనే. ఇంకో పాట.
వంద దేవులే కలిసొచ్చిన అమ్మ నీయాలో చూడలేనమ్మా, కోట్ల సంపదే అందించిన నీవు ఇచ్చే ప్రేమే దొరకదమ్మా, నా రక్తమే ఎంతిచ్చిన నీ త్యాగాలనే మించిన, నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా, నడిచేటి కోవెల నీవేలే, వంద దేవులే కలిసొచ్చిన అమ్మా నీయాలో చూడలేనమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా,
నీ రక్తమే ఎంతిచ్చిన
పగలైన రాత్రైన జాగారాలు, పిల్లల సుఖమే మెదహారాలు, పగలైన రాత్రైన జాగారాలు, పిల్లల సుఖమే మెదహారాలు, దీపముగా వెలిగి వెలుగే పంచెను, పసి నవ్వులు చూసి బాధే పరిచెను, నడిచేటి కోవెల అమ్మేలే, వంద దేవులే కలిసొచ్చిన అమ్మా నీయాలో చూడలేనమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా.
Bye thank you bye thank you. జర దోమలతోటి మంచిగా ఉండుర్రి చలికాలం.
ఐబియో సైకిల్ది గుర్తుకుందా?
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన
బెల్ గంటనైతే బెల్ గంటనైతే బాక్స్ బాక్స్ అయిపోవాలి. అప్పుడు నిన్ను కొట్టాలి ఫస్ట్, బెల్ గంటలు కాకుండా.
బాయ్.
రివేల్ వస్తుంది అందుకే.